సోమయ్య మోసం. అనగనగా శ్రీనివాసపురం అనే ఒక అందమైన ఊరు. పక్కనే దట్టమైన అడవి, అడవి గుండా ప్రవహించే నది. ఆ నది చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాల్లో ప్రజలు నివసిస్తూ ఉంటారు. ఇక అదే గ్రామంలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఉంటారు. పక్కపక్క ఇళ్లలోనే నివసిస్తూ ఉన్నారు. సోమయ్య వడ్డీ వ్యాపారి. తన దగ్గరకు డబ్బు కోసం వచ్చేవారిని మోసం చేసి అధిక వడ్డీని వారి నుంచి బలవంతంగా వసూలు చేసేవాడు. రామయ్య పాల వ్యాపారం చేసేవాడు. నిజాయితీగా వ్యాపారం చేస్తూ ఉండటంతో రామయ్య వ్యాపారం బాగా జరిగేది. అలాగే రామయ్య భార్య రంగమ్మ తను నెయ్యిని కూడా అమ్మేది. ఇలా రామయ్య, రంగమ్మ కలిసి కష్టపడి తమ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. ఒకరోజు సోమయ్య బయటకు వెళుతూ రామయ్య ఇంటివైపు చూసి ఈ విధంగా అనుకుంటాడు. గ్రామంలో అందరూ నా దగ్గరికి అప్పు కోసం వచ్చారు. ఈ రామయ్య తప్ప. ఈ రామయ్య కూడా నా దగ్గర అప్పు తీసుకునేట్టు చేయదేవుడా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సోమయ్య. రామయ్య తన భార్య రంగమ్మతో ఇలా అంటాడు. నేను పొలానికెళ్ళి ఆవులకి గడ్డి కోసుకొస్తాను. నువ్వీలోపు పశువుల కొట్టం శుభ్రం చేసుంచు.
అలాగే చేస్తాను, కాని ఆవులు రోజురోజుకి పాలు తక్కువగా ఇస్తున్నాయి. ఇంకో రెండు ఆవులు కొంటే బావుంటుంది.
ఇప్పుడు ఆవుల్ని కొనాలంటే మనం దాచిన సొమ్ము సరిపోదు. వచ్చే సంవత్సరం కొందాంలే.
ఆ మిగిలిన సొమ్ముని ఇంటి పక్కనే ఉన్న సోమయ్య దగ్గర అప్పుగా తీసుకుందామండి.
ఆ సోమయ్య గురించి ఊర్లో రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు. అలాంటి వాడి దగ్గర అప్పు తీసుకుందామా?
ఏం కాదులేండి, ఇన్ని రోజుల నుండి చూస్తున్నాం, రోజు పాలు కూడా పోస్తున్నాం. మనతో మంచిగానే ఉన్నాడుగా, ఏం పర్లేదు, అప్పు తీసుకుందాం. ఇంకో రెండు రోజుల్లో సంతలో ఆవులు నమ్ముతారు. రెండు పాడి ఆవులను కొన్నామంటే అప్పు కూడా త్వరగా తీర్చేస్తాం.
సరే అయితే సాయంత్రం సోమయ్య ఇంటికెళ్ళి అప్పు గురించి అడుగుతాలే అని అక్కడి నుండి రామయ్య పొలానికి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు సాయంత్రం రామయ్య సోమయ్య ఇంటికి వెళ్ళి ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్న సోమయ్యతో ఈ విధంగా అంటాడు. నమస్కారం సోమయ్య గారు. ఏంటి రామయ్య, ఉదయాన్నే పాలు పోయించుకున్నాంగా, మళ్ళీ ఇప్పుడొచ్చావేం? మావిడేమన్నా పాలడిగిందా ఏంటి?
లేదండి, కొంచెం డబ్బులు అప్పుగా కావాలి. ఇంకో రెండు ఆవుల్ని కొనాలి అనుకుంటున్నాను. ఒక సంవత్సరంలోపు మీ అప్పుని వడ్డీతో సహా తీర్చేస్తాను. ఏంటి, ఆశ్చర్యంగా ఉందే, నువ్వొచ్చింది అప్పు కోసమా? అలాగే, రెండు కాకపోతే నాలుగు ఆవులు కొనుక్కో. నీకెంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాను. రెండొందల వరహాలు ఇవ్వండి సోమయ్య గారు. అలాగే గాని నేను తాకట్టు పెట్టుకోకుండా అప్పు ఎవరికీ ఇవ్వనే, నువ్వేం తాకట్టు పెడతావు అని సోమయ్య అనటంతో రామయ్య కంగారుగా చూస్తూ, నా దగ్గర ఆవులు తప్ప ఇంకేమున్నాయి, అవి తాకట్టు పెట్టడం కుదరదు సోమయ్య గారు, నాకు అప్పు అవసరం లేదులేండి. నాకు తెలుసులే రామయ్య, కానీ నీ ఇంట్లో బావి ఉంది కదా, అందులో నీళ్ళని తాకట్టుగా పెట్టుకుంటాలే, కంగారు పడకు. ఇప్పుడెలా మీ అవసరాలకి నీళ్లు వాడుకుంటున్నారో నేను అప్పిచ్చాక కూడా వాడుకోవచ్చు. చాలా సంతోషం సోమయ్య గారు. అలాగే మీరు చెప్పినట్టే బావిలోని నీళ్ళని తాకట్టుగా పెట్టుకోండి. రామయ్య, నేనిస్తున్న రెండు వందల వరహాలకి నెలకి పది వరహాలు వడ్డీ. కాబట్టి సంవత్సరం తర్వాత వడ్డీతో కలిపి మూడు వందల ఇరవై వరహాలు ఇవ్వాలి అని లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి రామయ్యకిస్తాడు సోమయ్య. ఒక రెండు రోజుల తర్వాత రామయ్య ఇంటికి రెండావుల్ని తోడుకొని వస్తాడు. వాటిని చూసి రంగమ్మ చాలా సంతోషిస్తుంది. మరికొన్ని రోజుల తర్వాత రామయ్య బావిలో నుండి నీళ్లని తోడుతూ ఉంటాడు. అది చూసిన సోమయ్య రామయ్య దగ్గరికొచ్చి ఈ విధంగా అంటాడు. రామయ్య, నేను చెప్పిన విషయం గుర్తుండే ఇలా చేస్తున్నావా? ఈ బావిలో నీళ్లు నా దగ్గర తాకట్టులో ఉన్న విషయం గుర్తుందా నీకు? అదేంటి సోమయ్య గారు, మీరే చెప్పారుగా ఎప్పట్లాగే మీ అవసరాలకు నీళ్లు వాడుకోమని చెప్పారు. నేను చెప్పింది ఇప్పుడు ఎంత నీళ్లు వాడుకుంటున్నారో అంతా వాడుకోమని, అంతేగాని నీ ఇష్ట ప్రకారం ఎక్కువ నీళ్లు వాడుకోకూడదు. ఎక్కువ నీళ్లు వాడుకుంటే నెలకి నాలుగు వరహాలివ్వాలి. నేను ఎక్కువ నీళ్లు వాడుకోవట్లేదండి. ఎందుకు వాడుకోవట్లేదు? నేను నీకు అప్పిచ్చినప్పటికంటే ఇప్పుడు నీ దగ్గర రెండావులు ఎక్కువ ఉన్నాయి. అంటే నువ్వు ఎక్కువ నీళ్లు వాడుతున్నావనే కదా అర్థం. కాబట్టి నెలకి నీటికి నాలుగు వరహాలిస్తేనే నేను నీటిని వాడుకొనిస్తాను అని సోమయ్య చెప్పగానే రామయ్య ఆందోళనగా ఇలా అంటాడు. అలాగే, మీరు చెప్పినట్టే ఇస్తాను గాని ఇదే విషయం గ్రామాధికారి దగ్గరికెళ్ళి ఆయన చేత చెప్పిస్తే అలాగే నెలకి నాలుగు వరహాలిస్తాను. అలాగే, నాకేంటి భయం, రేపే గ్రామాధికారి దగ్గరికి వెళ్దాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సోమయ్య. ఇక ఆ తరువాతి రోజు రామయ్య సోమయ్య ఇద్దరూ గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి విషయమంతా గ్రామాధికారి రాఘవయ్యకు చెప్తారు. అదంతా విన్న రాఘవయ్య కాసేపు ఆలోచించి రామయ్య సోమయ్యలతో ఈ విధంగా చెప్తాడు.
సోమయ్య, నీటిని ఎక్కువగా వాడినందుకు నీకు రామయ్య నెలకి నాలుగు వరహాలిస్తాడు. చాలా సంతోషం గ్రామాధికారి గారు, మీరెప్పుడూ న్యాయం వైపే నిలబడతారు. ఆగు సోమయ్య, నేను చెప్పటం ఇంకా పూర్తి కాలేదు. రామయ్య, నువ్వు నెలకి సోమయ్యకి నాలుగు వరహాలిచ్చినట్టే సోమయ్య నీకు నెలకి పది వరహాలిస్తాడు అని రాఘవయ్య చెప్పగానే సోమయ్య కంగారుగా రాఘవయ్యతో ఇలా అంటాడు. అదేంటి, నేనెందుకు రామయ్యకి నెలకి పది వరహాలివ్వాలి? ఎందుకంటే రామయ్య బావిలో నీ నీళ్లు పెట్టుకున్నావు, అందుకు నెలకి అద్దె పది వరహాలు కట్టాలి. కట్టొద్దు అనుకుంటే వెంటనే బావిలో నుండి నీ నీళ్లు తోడుకో అని చెప్పి అక్కడి నుంచి గ్రామాధికారి రాఘవయ్య వెళ్ళిపోతాడు. రామయ్య రాఘవయ్య చెప్పిన తీర్పు విని సంతోషంగా ఇంటికి తిరిగొస్తాడు. సోమయ్య రాఘవయ్య గారు చెప్పినట్టు బావిలో నీళ్లు తోడలేక రామయ్యకి నెలకి పది వరహాలిస్తాడు. రామయ్యని మోసం చెయ్యాలని చూస్తే తనే మోసపోయినందుకు సోమయ్య చాలా బాధపడతాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.